హలో అందరికీ, welcome to our channel. Nenu na alochanalu.
మనకి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ప్రసాదాలు చేయడానికి హడావుడి హర్రీ బర్రీ అవుతుంది కదండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ని అయితే పాటించేయండి. చాలా ఈజీగా మనం దేవునికి ఎన్ని ప్రసాదాలైనా చిటికలో చేసేయచ్చు. మనకి దేవుడికి ఏమన్నా పూజలు చేసేటప్పుడు ప్రసాదాలు అంటే మనకి మొదటగా గుర్తొచ్చేది, మొదటిగా ప్రధానంగా పెట్టవలసింది అయితే పులిహోర కదా. ఈ పులిహోరని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో, అది ఈజీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎంతో కష్టపడి మిర్చిని అయితే ఫ్రై చేసి ఆ పులిహోరలో వేస్తుంటాం కదా, అవి తినేటప్పుడు మాత్రం మిరపకాయలు తీసేసి బయటపడేస్తుంటారు. అవి చూసినప్పుడు మనకు ఎంతో బాధగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ ట్రిక్ని పాటించేయండి. ఇలా మిరపకాయకి ఘాటు పెట్టేసుకొని చివరి వరకు ఇట్లా సాల్ట్ అయితే లోపల పెట్టామంటే అది మంట లేకుండా సాల్టీ మిర్చిలాగా చాలా టేస్టీగా ఉంటుందండి పులిహోరలోకి. దాంట్లో కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా చూసుకుందాము. ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు అన్నీ కూడా కొన్ని క్వాంటిటీ తీసుకొని పక్కన పెట్టేసుకున్నారంటే పులిహోర అయితే ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుందండి. అలానే ఆవాలు, కొంచెం కరివేపాకు, మనం ముందుగా చూయించుకున్న మిర్చి మనకి ఎన్ని కావాలో, ఎంత క్వాంటిటీ రైస్కి ఎన్ని అయితే మిరపకాయలు అవసరం అవుతాయో అవన్నీ కూడా అలా చేసి సాల్ట్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటికైతే ప్రిపరేషను ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఏమన్నా పండగలు వచ్చినప్పుడు ప్రాసెస్ తెలియక మార్నింగ్ నుంచి చేసి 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 మధ్యాహ్నం చివరికి పూజ టైం అయ్యేసరికి చంద్రముఖి వేషం వేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం మామూలుగా యథావిధిగా ఉండాలంటే ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు చూసారు కదా, ఒక కడాయిలో కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పచ్చెనగపప్పు, ఆవాలని అయితే ముందైతే ఫ్రై చేసుకుందాము. ఆవాలు కూడా వేసేసుకున్నాం కదా బాండీలో వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిల్లో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఈ మూడు ఒక కడాయిలో వేయించుకోండి. నెక్స్ట్ ఇంకొక దాంట్లో ఇంకొక ప్యాన్లో అయితే నేను పచ్చిమిర్చి కోసం సపరేట్గా పెట్టుకున్నానండి. ఇవన్నీ ఒకే దాంట్లో వేయించుకున్నామంటే తీయడం వేసే ప్రాసెస్ చాలా కష్టమవుతుంది, అది కూడా లెంతీ ప్రాసెస్ అవుతుంది. అందుకని నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు అవి తీసిన కడాయిలోకి నేను పల్లీలు అయితే యాడ్ చేశాను. చూసారు కదా, ఇలా పల్లీలను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని ఇప్పుడు వీటికి సపరేట్గా పచ్చిమిర్చి, కరివేపాకు ఇందులో ఫ్రై చేసుకుందాము. ఇలా సపరేట్గా పెట్టుకోవడం వల్ల మనకైతే పని ఈజీ అయిపోతుందండి, ఫాస్ట్గా కూడా తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అయితే నేను ఆల్రెడీ సాల్టెడ్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు అవంతా చిమ్ముతా దాటికి సాల్ట్ పెట్టాం కదండి, అవి ఆయిల్ అంతా పైకి చిటపట్లాడుతూ ఎక్కువగా కూడా పడుతుంది. దానికి ఒక లిడ్ అయితే అడ్డం పెట్టేసుకోండి. ఇలా ఫ్రై అయ్యేంతవరకు దోరగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవైతే మంటగా ఉండవు, ఎవరు కూడా పులిహోరలో నుంచి ఇవి తీసి పక్కన పడేయకుండా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చూసారు కదా, ఇవన్నీ ఒక దాంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేశానండి మధ్యలో. ఇప్పుడు ఈ దీంట్లో ఈ ప్యాన్లోనే మనము పచ్చిమిర్చి కరివేపాకు వేయించిన ప్యాన్లోనే కొంచెం పెద్దది పెట్టాం కదా, ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు పులుసు చింతపండు నానబెట్టుకొని దాంట్లోనే దొడ్డుప్పు వేసి నానబెట్టుకోండి. పిసికేటప్పుడు మనకి ఈజీగా గుజ్జు అయితే ఈజీగా వస్తుందండి. చూసారు కదా, ఆయిల్లో చింతపండు వేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పసుపు యాడ్ చేసి ఒక 5-10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దాన్ని ఉడికించుకోండి. చింతపండు నానబెట్టేటప్పుడే దొడ్డు ఉప్పు యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండండి. ఇది ఉడికేలోపు ఆల్రెడీ నేనైతే ప్రసాదాల కోసం అనేసి ఒక రైస్ కుక్కర్లో అయితే ఎక్కువ రైస్ పెట్టేశానండి. పులిహోరకి, పొంగలి రైస్కి, అలానే దద్దోజనం చేసుకోవాలన్నా కూడా సరిపోయేలాగా నేను ఒక కుక్కర్ నిండా అయితే రైస్ పెట్టుకున్నానండి. ఇది 5 లీటర్స్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఇది ప్రసాదాలకైతే ఒక 7-8 మంది ఉన్నప్పటికి కూడా అందరికీ సరిపోయేలాగా సరిపోతుందండి. చూసారు కదా, ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా రైసు. దాన్ని అయితే నేను ఒక బౌల్లోకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా రైస్ని తీసుకొని మనము ఆ ఉడికించిన చింతపండు వేసుకొని కలుపుకున్నామంటే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా అయితే ఒకసారి మీరు పండుగలకు ట్రై చేయండి. ఇలా పులిహోరకి బాగా టేస్ట్ రావాలంటే ఇలా వేడిగా ఉన్న అన్నాన్ని తీసుకున్నప్పుడు పైనుంచి కొంచెం పసుపు యాడ్ చేయండి. ఇలా వేడివేడి అన్నంలో పసుపు యాడ్ చేసామంటే అదంతా కూడా అన్నానికి ఫ్లేవర్ పట్టి మనం ఏది పులుసు అంతా రెడీ చేయకముందే మనకి పులిహోర స్మెల్ అయితే వస్తుంది. ఇలానే కొంచెం అంతా 4-5 డ్రాప్స్ పచ్చి ఆయిల్ కూడా వేసుకొని కొన్ని పచ్చి కరివేపాకులు కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేయడం వల్ల అన్నానికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం అంత చల్లారాక రైస్కి పులిహోర పులుసు అయితే కలిపేశానండి. కలుపుకున్నాక మనము ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా తినేటప్పుడు వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే దేవుడికి ప్రసాదం కోసం అనేసి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. అందుకని కొంచెం అన్నం సపరేట్ చేసి మనం ఉప్పది చూడకూడదు కదా, దాని గురించి అనేసి దేవుడికి సపరేట్గా కొంచెం అన్నం సైడ్కి తీసి కలిపానండి. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ఇలా టేస్టీగా పులిహోరనైతే ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
ఈ ట్రిక్తో అయితే అమ్మ ఈసారి చంద్రముఖి వేషం అయితే వేయలేదు. ప్రతి పండగ కూడా అమ్మ సాయంత్రానికి చంద్రముఖిలా మారిపోతుండేది. ఎందుకా అని ఆలోచిస్తే అర్థమయ్యేది కాదు. అంటే ఈ ట్రిక్స్ తెలియక చంద్రముఖిలాగా మారింది. మీరు కూడా మామూలుగా చంద్రముఖి వేషం వేయకుండా ఉండాలంటే ఈ ట్రిక్ అయితే పాటించేసి కమ్మని పులిహోరాలు, కమ్మని పొంగలి, దద్దోజనాలు సింగిల్ రైస్ తోటి ఆ దేవుడికి నివేదించి దేవుడి ఆశీస్సులు అయితే పొందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.